రవికుమార్ కొత్తపల్లి గారు రచించిన హాస్యవల్లరిలోని గాయత్రి వెడ్స్ విష్ణు. పిసినిగొట్టు పదానికి కేరాఫ్ అడ్రస్ మన ఏకలింగం. పినాసి సంఘానికి బ్రాండ్ అంబాసిడర్ ఏకలింగం. ఉదయం లేచి పళ్ళు తోముకునే బ్రష్ నుండి రాత్రి పడుకోబోయే బెడ్ వరకు అన్నింటిలోనూ మనవాడి పిసినారితనం కొట్టొచ్చినట్టు కనబడుతుంది. బ్రష్ అంటే గుర్తొచ్చింది. ఏ శుభ సమయంలో కొన్నాడో గాని సంవత్సరంకు పైగా తన పండ్లపై అరగదీస్తున్న బ్రష్కి పూర్తిగా బట్టతల వచ్చి నాలుగు బ్రిజిల్సే మిగిలాయి. ఆ నాలుగు బ్రిజిల్స్ పోయేదాకా బ్రష్ మార్చనని భీష్మ శపథం చేసి కూర్చున్నాడు. ఒక్క బ్రషేనా? ఏకలింగం పిసినారితనానికి బలై తమలో తామే ఆత్మఘోష పెడుతున్న వస్తువులెన్నో ఉన్నాయి. దోసిటి నీటిలో కూడా నురగరాని సబ్బు, పిన్నీస్కు కూడా అంటని పేస్టు, ఎన్ని దారాలు పట్టున్నాయో లెక్కగట్టగలిగే తువ్వాలు, అరడజను పిన్నీసులతో రిపేరు చేయబడిన చెప్పులు. ఇలా చెప్పుకుంటూ పోతే ఏకలింగం పిసినారితనంతో విసికి వేసారిన వస్తువులన్నీ ఏమీ చేయలేక మౌనంగా రోదిస్తున్నాయి. మనోడి పిసినారితనాన్ని భరించలేక అసహ్యించుకొని తల్లిదండ్రులు, తోబుట్టువులు వదిలేశారు. చుట్టాలైతే అతని పేరు కూడా తలవమని ఒట్టు పెట్టుకున్నారు. ఇంతమంది వదిలేసినా సిగ్గు లేకుండా, అదేనండి సిగ్గుపడకుండా జీవితాన్ని పిసినారితనంతో లాక్కొచ్చేస్తున్నాడు. మనవాడి పిసినారితనాన్ని తెలిసి పిల్లనివ్వడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. అలాగని ఇతడేమీ ఇంట్లో పొయ్యి కూడా వెలిగించడు. ఊళ్ళో కానీ చుట్టుపక్కల కానీ ఏ ఫంక్షన్ జరిగినా అది శుభమైనా అశుభమైనా ఆ ఫంక్షన్లో వాలిపోతాడు ఏకలింగం. పెళ్ళిళ్ళ సీజన్లో అయితే ఇతగాడి పిసినారితనం మరీ హై పిచ్కి వెళ్ళిపోయేది. ఆ సీజన్లో కళ్యాణ మండపం బయట పెళ్ళికొడుకు పెళ్ళికూతురు పేర్లు, ఫోటోలు చూసి లోపలికి వెళ్ళి పెళ్లివారిలో మాటలు కలిపి తన భోజనం సంగతి కానిచ్చేసేవాడు. మిగతా రోజుల్లో ఎవరో ఒకరు బకరాని బాది ఆ పూట పొట్ట నింపుకునేవాడు. ఈసారి మరలా పెళ్ళిళ్ళ సీజన్ మొదలైంది. నా పంట పండిందనుకున్నాడు. ఆ ఊర్లో జరిగే అన్ని పెళ్ళిళ్లకు తను మీవాడినే అంటూ వరుసలు కలిపి తన పని కానిచ్చేస్తున్నాడు. కానీ ఆ రోజు ఆ ఊళ్ళో ఏ పెళ్ళి లేదని దిగాలుగా కూర్చున్నాడు. ఈలోగా ఆ నోటా ఈ నోటా పక్కనున్న పట్నంలో పెళ్లి జరుగుతోందని ఆదర బాదరగా సైకిల్ తొక్కుకుని పట్నం చేరుకుని ఎలాగో అలా కళ్యాణ మండపాన్ని చేరుకున్నాడు. కళ్యాణ మండపం బయట ఏర్పాటు చేసిన బ్యానర్లో పేర్లు చూశాడు. గాయత్రి వెడ్స్ విష్ణు అని ఉంది. పేర్లు అనుకుంటూ లోపలికి వెళ్ళాడు.
మైకులోంచి నీ మది చల్లగా అని పాట వినబడుతుంది. వండిన వంటకాల వాసనలు కళ్యాణ మండపం బయటి దాకా వచ్చి ఏకలింగం ముక్కును తాకి ఊరిస్తున్నాయి. నన్ను దోచుకుందువటే అని పెళ్లి భోజనాన్ని తలుచుకుంటూ లోనికి అడుగుపెట్టాడు. ఇంకా భోజనాల తంతు మొదలు కాలేదు. కళ్యాణ మండపంలో మగపెళ్లివారు ఆడపెళ్లివారు ముచ్చట్లాడుకుంటున్నారు. భోజనాలు మొదలయ్యేదాకా ఖాళీగా ఉండడం ఎందుకని వాళ్లతో కబుర్లు మొదలుపెట్టాడు. మాటల్లో ఎవరో పెద్దాయన, మీ గాయత్రి ఎంతవరకు చదివారు అని అడిగాడు. యువతలి వైపు సమాధానం చెప్పేలోగా ఏకలింగం కలగజేసుకొని, మా అమ్మాయి గాయత్రి అంత పెద్ద చదువులు చదివింది కాబట్టే కదా మీరు ఏరికోరి మా సంబంధాన్ని చేసుకుంటుంది. ఏం చెప్పరేంటన్నయ్య గారు అని గాయత్రి నాన్న భుజం మీద చెయ్యి వేశాడు. మరి మీ విష్ణు అని అవతలి వాళ్ళు అడిగారు. మా విష్ణుకేంటి, ఎంఎస్సి గోల్డ్ మెడలిస్ట్, అవతలి వాళ్ళ నుంచి వచ్చిన సమాధానం. మరలా ఏకలింగం కలగజేసుకొని, అయితే మా గాయత్రి కన్నా తక్కువే చదివాడన్నమాట మీ విష్ణు అని అన్నాడు. అందరూ ఒక్కసారిగా ఏకలింగానికేసి అనుమానంగా చూస్తూ, నువ్వు ఎవరి వైపు బంధువు అని గట్టిగా అడిగారు. నేను మగపెళ్లివారు ఆడపెళ్లివారు అని తడుముకుంటూ సమాధానం చెప్పే లోపల అందరూ అతన్ని రౌండప్ చేసి ఉతికి ఆరేశారు. అందరూ ఏకలింగం ఇక ఇప్పట్లో కోలుకోలేడు అనుకున్న తర్వాత వదిలిపెట్టారు. వాళ్ళు కుమ్మిన కుమ్ముడికి ఒళ్ళంతా హూనమైపోయింది. కళ్ళు కూడా సరిగా తెరవలేకపోతున్నాడు. అలాగే బలవంతంగా కళ్ళు తెరిచి పైకి చూశాడు. కళ్యాణ మండపంలో కట్టిన బ్యానర్ మీద గాయత్రి కుమార్ వెడ్స్ విష్ణుప్రియ అని ఉంది. ఈ బ్యానర్ ఏదో బయట కట్టి తగలడొచ్చు కదరా అని బోర్ల పడ్డాడు మన ఏకలింగం. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చినట్లయితే please like, share and subscribe.